హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sogala Kalalu YouTube channel. Okay, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పాట వచ్చేసి వకీల్ సాబ్ మూవీలో ఆకాశం తాకే నీ ఆక్రందనలు. ఈ పాట వచ్చేసి నచ్చని వాళ్ళంటూ లేరండి. ఉమెన్స్కి అయితే ఈ పాట చాలా చాలా రీచ్ అయిపోయిందనమాట. అసలు ఆ పాట రిలీజ్ కాగానే ప్రతి ఒక్కరి నోట ఈ పాటే అనమాట. చాలా అంటే చాలా ఫీల్, ఎట్లా అంటే అమ్మాయి యొక్క ఫీలింగ్స్, అమ్మాయి ఎంత చేసినా తక్కువే చూస్తున్నారు, ఇంకా తన బాధ ఎవరు అర్థం చేసుకోలేదు అనే ఫీల్ అయితే చాలా చాలా ఉందండి ఈ పాటలో. ఈ పాట మీకోసం.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు, నిట్టూర్పున నలిగే నీ గుండెల దిగులు సవరించే మనవారెవరు. కలమారుతున్న జీవితం కలతలోకి జారెన, కలలు గన్న కలలకు నీటి చెమ్మ తగిలిన, వెలుతురైన ప్రతిదినం చూపుతోంద వేదన, అందమైన బతుకున అలజడి చెలరేగినా. ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసిరిందే చిటికెల్లోనా. తీరదు నీ శోకం, మారదు ఈ లోకం, తరములు ఎన్నైనా నీ కథ ఇంతేనా.
పాట బాగుంది కదండి. పాటలో ఎన్ని మీనింగ్స్ ఉన్నాయో, అమ్మాయి యొక్క ఫీలింగ్స్ ఎంతలా ఉన్నాయో చూసారు కదా. ఈ పాట మీకు నచ్చినట్లయితే, అలాగే నా వాయిస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, అలాగే లైక్ చేయండి. బాయ్.